ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న నగర ఎన్నికల నగర రాష్ట్ర ఎన్నికల అధికారి గారు పర్యటించడం జరిగింది తదనంతరం ఆశాబావులందరూ కూడా వివిధ పార్టీలకు చెందిన ఆశాబావులు కానివ్వండి స్వతంత్ర అభ్యర్థులు కానివ్వండి తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించడం కొరకు పార్టీల తరఫున నామినేషన్ల ప్రక్రియ కూడా ముగిసి పదకొండవ తారీఖు నాడు ఎలక్షన్లకు నగరపాలికలు మెజారిటీ నగరపాలికలు ఈ రాష్ట్రంలో ఎన్నికలు ఎన్నికలకు పోబోతున్నాయి తెలంగాణ ప్రజలందరూ కూడా ఏదైతే రెండు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీకి చరమగీతం పాడి ఈ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామిక పరిపాలన రావాలి ప్రజా పాలన రావాలి తెలంగాణ ప్రజల యొక్క ఆశలను నెరవేర్చే దిశగా అడుగులు వేసే ప్రభుత్వం రావాలి అని చెప్పి ఆశించి ఈ రాష్ట్రంలో యన్మల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం పెట్టడం జరిగింది అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల కాలంలో యనుమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ప్రజాస్వామిక పాలన ప్రజా సంక్షేమ పాలన ఏ విధంగా ముందుకు పోతుందో ప్రజలందరికీ కూడా తేట తెల్లమై మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇంచుమించు అరవై ఎనిమిది శాతం గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం అదే మాదిరిగా ఈ రాబోయే ఎన్నికల్లో ఏదైతే పదకొండవ తారీఖు నాడు పట్టణ ప్రాంతాల్లో జరుగుతున్న ఎన్నికల్లో కూడా ప్రజలందరూ కూడా దాన్నే స్ఫూర్తిగా తీసుకొని అసెంబ్లీ ఎన్నికలను పార్లమెంట్ ఎన్నికలను అదే మాదిరిగా గ్రామ పంచాయతీ ఎన్నికలను పూర్తిగా తీసుకొని రేవంత్ రెడ్డి గారికి ప్రజాప్రభుత్వానికి ప్రజాపాలనకు మేము అండగా ఉంటాం అభివృద్ధి సంక్షేమాన్ని ఏ విధంగానైతే ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందో ఈ ప్రజా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తుందో అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు అండగా ఉండడానికి బీసీ కులగణ చేపట్టి మాకు స్వతంత్రంగా రావాల్సిన మా కోట మా వాటా ఏందని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి అన్ని విధాలు చర్యలన్నీ కూడా తీసుకొని కేంద్ర ప్రభుత్వం పంపింది కాబట్టి వాటికి మద్దతుగా మేమందరం కూడా ఎనుమల రేవంత్ రెడ్డి గారికి ఓటేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం వారు ఇస్తున్న అమలు పరుస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు కానివ్వండి ఆరు గ్యారెంటీలు వాటి అన్నిటికీ కూడా వారందరూ కూడా ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీకి పట్టంగా కనిపిస్తున్నారు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా తిరిసిల్లా పట్టణంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా ఉండి పదిహేడు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఉన్నప్పటికి కూడా సిరిసిల్లా పట్టణానికి కానీ ఈ ప్రాంతానికి కానీ చేసింది అని చెప్పి మన పట్ నగర ప్రాంత గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఆయన గుణపాఠం చెప్పడం జరిగింది సావుదప్పి కన్ను లొట్టపోయినట్టు వారి యొక్క విజయాన్ని వారు చూసిందిగా అనేకంగా డబ్బులు ఖర్చు పెట్టినప్పటికి కూడా ప్రజలందరూ కూడా వారి స్థానం చూసుకుంటారు అదే మాదిరిగా ఇవాళ కేటీఆర్ గారు ఆల్రెడీ సిరిసిల్ల మున్సిపాలిటీలో తన ఓటమిని అంగీకరించారు ఎప్పుడు లేని విధంగా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో విలేకరుల సాక్షి విలేకర్ మిత్రులని అడుగుతున్నాను ఇవాళ ఎప్పుడైనా కేటీఆర్ గారు సిరిసిల్లా పట్టణంలో నిద్రదీసి మున్సిపాలిటీ వార్డు మెంబర్ల సెలక్షన్లలో బతిమాలి బామాలి నామినేషన్లు వేసే స్థితికి ఎప్పుడైతే దేదారిందో తిరుసిల్లా పట్టణ ప్రజలకు ఓటర్లందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేసుకుంటాను వారి స్థాయి ఏ విధంగా దిగదారిపోయి తిరిసిల్లా పట్టణ మున్సిపాలిటీని కోల్పోతున్నా నా రాజకీయం మనుగడకు నాకు కష్టమైపోతుంది అని చెప్పి వాళ్ళ ఈ ప్రాంతానికి ముందుగా వచ్చినప్పుడు ఇక్కడనే ఇల్లు కట్టుకుంటా నా భార్య పిల్లలతో ఇక్కడనే ఉంటాను అని చెప్పిన వ్యక్తి నా పిల్లలు కూడా ఇక్కడనే మీ పిల్లలతో పాటు నా పిల్లలు కూడా చదువుకుంటారని చెప్పిన వ్యక్తి దాట వేసుకుంటూ సాధ తాట వేసుకుంటూ పోయిన సంగతి మీ అందరూ కూడా ఏర్పడి ఇక్కడ ఏదో ఫస్ట్ టైం గెలవంగానే ఓ ప్లాట్ కొనుక్కున్నాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం కొనుక్క పెరుగుతుందని చెప్పుకున్నాడు తప్ప ఇక్కడ ఎప్పుడు కూడా రాత్రులు నిద్ర చేసిన సంఘటన చాలా అరుదు తన ఎన్నికల్లో కూడా నిద్ర చేసిన నేను అనుకోను ఇక్కడ కానీ ఇవాళ మున్సిపాలిటీ ఎన్నికలు రాగానే వాళ్ళ ఆగ మేఘాల మీద ఇప్పటి వరకు నాకు తెలిసి నాలుగు విడతలో ఐదు విడతలో తిరుసిల్ల ప్రాంతానికి వచ్చిండి వాళ్ళు వచ్చి నిద్రలు తీసిండి ఇక్కడ ఇక్కడ తన అనుగు శిష్యులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా చాలామంది క్యాండిడేట్లు దొరకకుంటే ఇళ్ళలకు పంపి బేరసారాలు బతిమిలాడి బామాలి నామినేషన్లు వేసే పరిస్థితికి అది చేరండి అని ఇలా తిరిసిల్లా పట్టణ ప్రజలందరూ కూడా తెలిసిపోతుంది వాళ్ళు అందుకని చెప్పి నేను తిరిసిల్లా పట్టణ ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మంత్రిగా వెలుగపెట్టినప్పుడు కానీ పదిహేడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా వెలుగపెట్టినప్పుడు కూడా ఈ ప్రాంతానికి ఆయన చేసింది ఏమీ లేదని చెప్పి ఆయన మనసుకే తెలిసి తెలిసిపోయి తిరిసిల్లా ప్రజలు ఏ విధంగా మన చీకొడతారు చీతికరిస్తారు అని చెప్పి అనే తెలుసుకొని ఈరోజు దిగి వచ్చి మొన్న దాకా అహంకారంతో కళ్ళు నెత్తికెక్కిండేది ఆ అహంకారాన్ని తగ్గించుకొని కొన్నట్టు అవుపడుతుంది ఇలా కేవలం అది ఎలక్షన్ల వరకే తగ్గించుకుంటాం అనుకుంటా బహుశా అంటే అలా మళ్ళా ఏదో సామెత ఉన్నది కుక్కతో ఒక వంకర అని చెప్పి పుట్టుకతోనే ఎక్కడ పోతుంది మళ్ళీ ఎలక్షన్ కాగానే ఓడదాడేదాకా ఓడమల్లప్ప ఓడదాడిన తర్వాత బూడమల్లప్ప చందంగా ఇవాళ వాళ్ళ వైఖరి ఉంటుందని తిరిసిల్లా ప్రజలకు కూడా తేట తెల్లమైంది వాళ్ళు కాబట్టి ఆయన ఓటమిని ఆయన అంగీకరించిండు నైతికంగా విజయం ఇలా కాంగ్రెస్ పార్టీని వరించింది వరిస్తుంది పొద్దుగాల తిరుచిల్లా పట్టణ ప్రజలు తప్పకుండా ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టడానికి తను ప్రయత్నం చేసిన ఇలా ఎటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా తిరిసిల్లా పట్టణ ప్రజలు గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో బతుకమ్మ చీరల బకాయి పేరిట వాళ్ళను బ్లాక్ మెయిల్ చేసి ఓట్లు ఎంచుకున్న సంగతి త్రిసిల్లా పట్టణ వ్యాపారస్తులకు కానీ పద్మశాలి కులబంధువులకు కానీ ఇవాళ ఆసాములకు కానీ కార్మికులకు కానీ అందరికీ కూడా తేడితలమైంది ఈ ప్రభుత్వం కక్షాది ముద్రలకు పోలే ప్రజలు ప్రజలే ఇవాళ కేటీఆర్ గారు మాత్రం మేము బ్లాక్మెయిల్ రాజకీయాలకు పోలే ఇలా ప్రజాస్వామ్య పద్ధతిలో వ్యాపారాలు వ్యాపారలు కానీ వ్యాపారస్తుల్లో కూడా వారికి పార్టీకి అనుబంధాలు ఉంటే అనుబంధాలు ఉండాలి మేము వాటిని పో వాటి ప్రజాస్వామ్య పద్ధతిపైన ప్రజాస్వామ్యం పైన రాజ్యాంగం పైన కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రగాఢమైన నమ్మకం ఉండాలి అందుకే మేమందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్న ఈ ప్రాంత అభివృద్ధి ఇవాళ మేము కక్షాది మిత్రులకి పోకుండా బకాయిలను పద్మశాలి మిత్రులకు రావాల్సిన బకాయిలతో పాటు మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళ చేతి నిండా పని ఉండాలని చెప్పి నాణ్యమైన ఇందిరా మహిళా శక్తి చేరాలి ఇవాళ ఆ ఇందిరా మహిళా శక్తి చీరలు సిరిసిల్ల పట్టణంలో మేము నేర్చినామని చెప్పుకోవడానికి సిరిసిల్ల పద్మశాలీ గౌరవాన్ని పెంపొందించేవి విధంగా గతంలో ఇందిరమ్మ ఎక్కడ నేర్చిందంటే సిరిసిల్లలా చేసిన చెప్పుకోవడానికి పద్మశాలీ మిత్రులు అందరూ కూడా సోదరులు అందరూ కూడా సిగ్గుపడ్డారు కదా అప్పుడు కానీ ఈరోజు వాళ్ళ గౌరవంతోని ఆ చీర ఆ నాణ్యమైన చీర మా తల్లుడు ఏదో తెలంగాణ ఆడపట్టులు కట్టుకుంటున్న చీర కోటి మంది మహిళలకు ఇవాల్సిన చీరలన్నీ కూడా మేము సిరిసిల్లా పట్టణంలో నేచి మీకు ఇస్తున్నామని చెప్పే విధంగా వాళ్ళ యొక్క ఆత్మ గౌరవాన్ని పెంపొందిస్తూ వాళ్ళకు ఉపాధిని కూడా ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ అదే మా ప్లేస్లో టీఆర్ఎస్ పార్టీ ఉందనుకో కక్షాధిపతూ ఇవాళ మేము ఒకటే ప్రగాఢంగా నమ్ముతాం ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు నుండి తొంభై శాతం మంది దళిత బడుగు బలహీన వర్గాలు కాబట్టి వాళ్ళ అభివృద్ధి లక్ష్యంగా ఇవాళ పట్టణంలో గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినా అవినీతి అక్రమాలే జరిగినాయి అది రెవీడీ అయింది ఇవాళ మేము ఇందిరామ ఇల్లు ఇచ్చినవి తొమ్మిది వందల పైదీళ్ళకు ఇల్లు ఇక్కడ సిరిసిల్లా పట్టణంలో ఇస్తే ఎక్కడ కూడా అవినీతికి కావలేదు మీ హయాంలో రేషన్ షాపులు ఇచ్చిన పాపాన రేషన్ కార్డు ఇచ్చిన పాపాన ఓలే ఉన్న రేషన్ కార్డులను తీసి తిరిసిల్లా పట్టణంలో ఇవాళ కూడా రేషన్ కార్డు ఇచ్చినాము ఇక్కడ అడిగిందే తడువులు అందరికీ రేషన్ కార్డు ఇచ్చిన ఇవన్నీ కూడా ప్రజల మనసుల్లో ఉన్నాయి ఇవాళ గతంలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులే మళ్ళా ఇలా మేము కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చేస్తున్న పనులే తప్ప ఇలా గతంలో తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు ఏదో అనుకుంటే వాళ్ళు చేసిన శూన్యం కాబట్టి ఇలా మళ్ళీ ఏం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మాకు అండదండగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ మా యొక్క సంక్షేమాన్ని చూస్తుందని చెప్పి సిరిసిల్లా పట్టణ పట్టణ ప్రజలందరూ కూడా ఒక అవగాహనకు వచ్చిన వాళ్ళు కాబట్టి ఏదైతే పదకొండవ తారీఖు నాడు సిరిసిల్లా మున్సిపాలిటీ జరుగుతున్న ఎన్నికల్లో ఇవాళ సిరిసిల్లా పట్టణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు పదమూడు డబ్బాలు ఇప్పితే తిరుసిల్ల మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ పార్టీ మూడు రంగుల జెండా ఎగిరేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు సిరిసిల్లా పట్టణాభివృద్ధికి తిరుసిల్ల పట్టణంలో ముఖ్యంగా నేతన్నల యొక్క అభివృద్ధికి వాళ్ళ వ్యాపార అభివృద్ధికి కార్మికుల అభివృద్ధికి వీళ్ళందరి అభివృద్ధి కూడా వాళ్ళందరూ కూడా కంకణ ఎందుకంటే సిరిసిల్లా పట్టణం బాగుపడాలంటే నేత పరిశ్రమ బాగుపడాలి దానికి అనుబంధంగా ఉన్న అన్ని సంఘాలు అన్ని వ్యా అన్ని వ్యాపారాలు బాగుపడాలి కాబట్టి దానికి ఒక భరోసా ఇవ్వడానికి ఇవాళ యాన్ డిపోను కూడా ఇక్కడ మేము పెట్టినాం కదా రేపు రాబోయే కాలంలో ఆ వ్యాపారాభివృద్ధికి కావాల్సిన మలు మౌలిక సదుపాయాలను మేము పెంపొందించుకోవాలంటే మేము తీసుకొచ్చుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి మా వ్యాపార అభివృద్ధికి కావాల్సిన అనేకమైన మూలాంశాలను ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి మేము అందరం కూడా కృషి చేసుకోవాలంటే ఈ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా నిర్ణయించుకున్న తరుణంలోనే కేటీఆర్ గారికి గుండెల్లో రైళ్లు పరిగెత్తి ఇక్కడికి వచ్చి మకాం వేసిందని చెప్పి నేను బాధ్యత